Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న వ- మొక్క వచ్చేసి మ్యాంగోలో Jin Huang వెరైటీ అండి. దీనికి చాలా రకాల పేర్లు ఉన్నాయి. Jin Huang అంటారు, క్యూసాయ్ అంటారు, అలాగే గోల్డెన్ క్వీన్ అంటారు, తైవాన్ గ్రీన్ అంటారు. చాలా రకాల పేర్లు ఉన్నాయండి. ఇది ఫస్ట్ టైం కాపు వచ్చింది. చ- విపరీతమైన కాపు వచ్చింది, కానీ చాలా కాయలు రాలిపోయినాయి. చాలా లాంగ్గా ఉంటుంది ఫ్రూట్ ఇది. ఇప్పుడు దాదాపు ఒక ఇరవై వరకు నిలబడినట్టున్నాయి ఫ్రూట్స్. చాలా పొడుగు ఉంటుందండి. దాదాపు ఇది ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది ఇది మ్యాంగో. ఒక జాన పొడుగు ఉందండి. ఇంకా కొంచెం పెరుగుతుంది. దాదాపు one and half K G, two K G వరకు కూడా వస్తుంది ఫ్రూట్. చాలా పొడుగు ఉంది, చాలా బాగుంటుంది ఇది. వెరైటీ కూడా మంచి వెరైటీ ఇది. ఇది ఫ్రూట్ కూడా రైపన్ అయిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను. ఇది థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న మొక్క అండి ఇది. దాదాపు three and half years age మొక్క. ఒక ఎయిట్ ఫీట్ వరకు పెరిగింది. ఫ్రూట్స్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చింది. చాలా లాంగ్ ఉంటాయి ఫ్రూట్స్. ఒకసారి టేస్ట్ కూడా టేస్ట్ రివ్యూ చేసిన తర్వాత చెప్తాను. Thank you.